తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ జంగాలపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. జంగాలపల్లి ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యే కురుగొండ్ల అధికారులతో ఇంటింటికెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు మేనిఫెస్టో, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకున్నారు. మహిళలకు కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో ఈ గ్రామంలో 60 లక్షల నిధులతో అభివృద్ధి పనులు పూర్తి చేశామన్నారు. పేదరికం లేని రాష్ట్రంగా ఉండాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్యేయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ శివరాత్రి మురళి, పాలూరు పాపయ్య, పట్టణ రూరల్ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళిరెడ్డి, మండల ఎంపీపీ తనుజారెడ్డి, ఎంపీడీఓ గుణశేఖర్రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మండల పార్టీ అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పాపయ్య గారు, అదేవిధంగా అబ్దుల్గా వచ్చేటువంటి జెన్ని రమణయ్య గారు, ఎంపీపీ గారు తనుజారెడ్డి గారు, అదే ఎండిఓ గారు, పిఆర్ ఏఈ గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సుపరిపాలనలో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కూడా ఏంటంటే, ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదవాళ్ళు ఉండకూడదు, 2047కి ఈ రాష్ట్రం పేదవాళ్ళు లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఒక కుటుంబంలో ఒకప్పుడు ఒక పిల్లవాడు ఒక పిల్ల, ముగ్గురు పిల్లలు అంటే ఒకటిగా ఇచ్చేవాడు. ఈరోజు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈరోజు తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. 13,000 రూపాయలు మరి వాడికి ఇస్తా ఉన్నాం. ఒక కుటుంబంలో ముగ్గురున్నారు, నలుగురున్నారు, అయినా కూడా నలుగురికి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో ఒక్కరిగా ఇచ్చేవాళ్ళు. అది చంద్రబాబు నాయుడు ఆయన కోరుకునేటువంటి పేదవాళ్ళని పైకి తీసుకురావాలంటే ఇదే మార్గం అని చెప్పి ఈ విధంగా అన్నీ కూడా ఒక తల్లికి వందనే కాకుండా ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా మన గ్రామాల్లో ఏవైతే అవసరాలో అవన్నీ కూడా చేసే విధంగా ఇప్పుడు కూడా చాలామంది చెప్పారు, అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో హౌసింగ్, ఇక్కడ హ్యాండ్ పంపులు, అదేవిధంగా కమ్యూనిటీ సోకాసు, అదేవిధంగా రెవెన్యూ వాటర్, అదేవిధంగా సీసీ రోడ్స్, ఇవన్నీ కూడా మరి ఈ రోడ్స్ అన్నీ కూడా 3,56,000, తర్వాత మొత్తం 8 లక్షలు, ఇంకా కూడా ఆర్డబ్ల్యూఎస్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. హౌసింగ్ 67,96,000 ఈ ఒక్క గ్రామానికి ఇప్పటి వరకు చేస్తున్నాం. ఇంకా కూడా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేదానికి ప్లాన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని చేసే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుచుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యంగా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ గ్రామంలో అందరూ కూడా వచ్చి ఈ సభను సక్సెస్ చేసేదానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ప్రోగ్రాము ప్రతి ఇంటికి మన ఎమ్మెల్యే గారు ప్రతి ఇంటి డోరు తట్టి వాళ్ళ ఇంట్లో ఏ ఏ పథకాలు వచ్చాయి, ఏ ఏ పథకాలకు అర్హులో వాళ్ళందరికీ ఆ పథకాలని ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పడం జరిగింది. మన ఇప్పుడు తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 13,000 లెక్క చొప్పున మన చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద ఈ నెలలో లాస్ట్ మంత్ లో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే బడికి వెళ్ళే పిల్లలకి, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి క్వాలిటీ యూనిఫాము, అలాగే క్వాలిటీతో కూడిన ఫుడ్, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే గ్యాస్ దీపం పథకం కింద మనకు గ్యాస్ డబ్బులు కూడా రిటర్న్ పడడం, ఫస్ట్ టర్మ్ రిటర్న్ పడడం అందరికీ కూడా జరిగాయి. 1 by 1 ఇట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా 1 by 1 చేసుకుంటూ వెళ్తాడు. మన రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్తారు. అందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే తను చెప్పిన విధంగా చేసుకుంటూ 1 by 1 1 by 1 చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు ప్రతి ఒక్క లబ్ధిదారికి బెనిఫిషియర్స్ కి వాళ్ళ వాళ్ళ అర్హత చెందిన వాళ్ళందరికీ కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఆయన దీపం పథకము ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు అనేది కూడా కల్పించడం జరిగింది ఆగస్టు 15వ తారీఖు నుంచి. అలాగే యువతలకు ఉద్యోగాలు అనేటివి కూడా గతంలో మన మండల పరిషత్లోనే చాలా సార్లు యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఇదితో 2-3 సార్లు కూడా జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తన వంతు కృషి చేస్తున్నారు. మనం కూడా అందులో భాగస్తులై మన వంతు సహాయం కూడా సహాయ సహకారాలన్నీ అందించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా చెప్పినటువంటి పథకాన్ని ఆల్మోస్ట్ ఆల్ 70% అయితే పూర్తి చేశారు. ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏ గ్రామంలో ఏమైతే చేశామో వాటిని గ్రామస్తులకు తెలియజేయాలనే ఉద్దేశంతో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం రోజుల్లో మీకేమమ్మా మీ ఇంట్లో పెన్షన్స్ వస్తున్నాయా లేదా, అదేవిధంగా తల్లికి వందనం వస్తుందా లేదా, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడిందా లేదా, మీ గ్రామానికి రోడ్లు వేశారా లేదా, మీకు చెరువు పనులు చేశారా లేదా, డ్రైన్స్ చేశారా లేదా అనేది ముఖ్యంగా ఈ కార్యక్రమం. ప్రతి ఇంటికి వెళ్ళి గౌరవ ఎమ్మెల్యే గారు ఇంటింటికి వెళ్ళి స్వచ్ఛందంగా తెలుసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ చాలా మంచిగా ఇస్తున్నారు సార్. బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి మా గ్రామంలో సస్యం శ్యామలంగా అన్ని సుభిక్షంగా జరుగుతూ ఉన్నాయి. ఒక తల్లి అయితే మాకు నలుగురు బిడ్డలు ఉన్నారు సార్. నలుగురు బిడ్డలకి 4 13 అమౌంట్ పడింది సార్. పెన్షన్స్ అందరికీ 1వ తారీఖే వస్తున్నాయి. 1వ తారీఖు ఆదివారం వస్తుంది అనుకుంటే 30వ తారీఖే పెన్షన్ ఇస్తున్నారు సార్. గత ప్రభుత్వంలో ఏ రోజు 15వ తారీఖు పైన వస్తుంది సార్. ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఎవరు అనేది కూడా అర్థం కాదు అన్నట్టుగా ఉన్న పరిస్థితి. బాబు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుండి ఏ రోజు ఏది అందాలనో ఖచ్చితంగా అందే విధంగా చూస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలు సార్. ఎలక్షన్ ముందు మీరు వచ్చారు, ఈ రోజు మా దగ్గరకు వచ్చారు, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేయడం జరిగింది.
ఏ గ్రామానికి వచ్చినా నేను చాలా గమనిస్తా ఉన్నాను, పేదవాళ్ళు ఉన్న ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు సమానంగా ఉండాలని యొక్క చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఆయన ఇటీవల బాపట్లలో ఒక ఎస్సీ హాస్టల్లో పోయి ఆ పిల్లలు ఏం తింటున్నారో భోజనం ఆయన కూడా చేసి, ఇట్లా కాదు, ఈ రాష్ట్రంలో పేద వర్గాలు ఏదైతే రేషన్గా మనం ఏదైతే ఇస్తున్నామో ఆ రేషన్ బియ్యాన్ని ఆపి ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితివంతులైనటువంటి తినేటువంటి సన్న బియ్యము పేదవాళ్ళు కూడా తినాలని చెప్పి ఒక ఆలోచనతో, అదేవిధంగా ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్, minority hostel, అన్ని హాస్టల్స్ లో కూడా ఈ సన్న బియ్యం అనే కార్యక్రమాన్ని మనం ప్రవేశపెట్టాలని చెప్పి చాలా సీరియస్ గా ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరి ఈ యొక్క రాష్ట్రంలో అమలు అవుతున్న విషయాన్ని కూడా దృష్టిలో తీసుకోబోతున్నాం. పేదవాళ్ళు అంటే మన శాసనసభ్యులకు చాలా అభిమానం. ఎందుకంటే పేదవాళ్ళ దగ్గరకు పోయినప్పుడు నీకు సన్న బియ్యం వస్తున్నాయా లేదని చెప్పి అడుగుతున్నాడంటే పేదవాళ్ళంటే ఆయనకు విపరీతమైనటువంటి గౌరవ మర్యాదలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.